హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza ZDI variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్షియల్ రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో అయితే Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్న కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్షియల్ రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 83,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే AC working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి కారు యొక్క ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క ఇంటీరియర్ లుక్ వచ్చేసి 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 5,25,000 రూపాయలు చెప్తున్నారు. ఈ 5,25,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.